హలో ఫ్రెండ్స్, G.A Maggam Training క్లాస్లో మనం cross cut pink colour long frock చూపించలేదు ఫ్రెండ్స్. వీడియో పెట్టాను, కటింగు కూడా స్టిచ్చింగ్ కుట్టింది వీడియో పెట్టాను. ఇప్పుడు కటింగ్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కటింగ్ చూపిద్దామని కటింగ్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మన ఇది 4 క్లాత్ అనేది క్రాస్గా వేసుకొని 4 పార్ట్స్ వస్తాయి ఫ్రెండ్స్. 4 పార్ట్స్గా వచ్చేటప్పుడు కిరాస్గా వేసుకొని కిరాస్గా నా నడుము చుట్టు కొలత అయితే 40 వచ్చింది ఫ్రెండ్స్. 40 డివైడెడ్ బై 4 ఇంటూ 10 వచ్చింది ఫ్రెండ్స్. 10 10 ఇంటూ 10 ప్లస్ 2 ఏమో ఎక్స్ట్రా ఖర్చు. మనకి టోటల్ మనకి ఎంత వచ్చింది? 12 వచ్చింది. 12 అనేది ఇక్కడ నడుము చుట్టు కొలత తీసుకోవాలి ఫ్రెండ్స్. కిరాస్గా వేసి ఇక్కడ ఈ మూల నుంచి మనకి 12 అనేది ఎక్కడొచ్చిందో అక్కడ ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారా? 12 అనేది ఇక్కడ తీసుకోండి, ఇలా గీత వేసి. ఆ తర్వాత గీత వేసిన తర్వాత 12 దగ్గర మనం కిరాస్గా ఇలా ఈ మూలలో ఎంత ఉందో 15 వచ్చింది ఫ్రెండ్స్. 15ని ఇలా అనుకోండి ఫ్రెండ్స్, ఇలా అనుకోండి, మార్కర్తో ఇలా అని డ్రా చేయండి. 15, మళ్ళీ ఇటు 15, ఇటు 15, 15 15, అక్కడక్కడ 15 15 అని వేసాం కదా ఫ్రెండ్స్. అదేమో కలుపుకుంటూ ఈ మూలలో రావాలి ఫ్రెండ్స్. ఈ మూలలో వచ్చిన తర్వాత ఇది కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కటింగ్ చేసుకున్న తర్వాత మనకి ఫుల్ lehenga అయినా మనకి క్రాస్ లాంగ్ ఫ్రాక్ అయినా మనం ఏం చేస్తామంటే లెహంగాని అయినా కొలతకి ఇస్తాం కదా ఫ్రెండ్స్. గేరా ఫుల్ లెంత్ అనేది ఇక్కడ నుండి నడుము నుండి ఇలా అని కొలుచుకుంటాం కదా ఫ్రెండ్స్. అదైతే నాకైతే చూడండి ఫ్రెండ్స్, నాకైతే 40, 30, 37 వచ్చింది ఫ్రెండ్స్. 37 అనేది ఇక్కడ పెట్టుకుందాం, ఇక్కడ పెట్టుకుందాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడ ముక్క పడిద్ది, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. 37 అనేది ఇలా అని మార్కర్తో ఇలా వేసుకోండి ఫ్రెండ్స్. 37 దగ్గర మళ్ళీ మధ్యలో వచ్చి 37. చూడండి ఫ్రెండ్స్, 37 దగ్గర ఇలా అని మార్కర్తో మార్క్ చేస్తూ వెళ్ళండి ఫ్రెండ్స్. 37. ఈ మూలకు వచ్చేసరికి ఇలా అని 37 తీసుకోండి. ఇవి 37 37 తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, అవన్నీ కలుపుకుంటూ సరిగ్గా చేసుకోవాలి. మనం దానిపైన ఎక్కాం కదా, దాన్ని సరిగ్గా చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత ఇది 37 37 37 అనేది కలుపుకుంటూ చూడండి ఫ్రెండ్స్, 37 అనేది కలుపుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, 37 దగ్గర మనం ఇలా కట్ చేసుకుంటూ కిరాస్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ముక్క పడింది కదా, ఈ ముక్క దగ్గర ఇలానే ఇలా వేసుకోండి ఫ్రెండ్స్. ఇటు నుంచి చేద్దాం, కిరాసుకు వచ్చింది కదా, ఇలా వేసుకుందాం. ఇలా వేసుకొని చూస్తున్నారా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. ఇక్కడ వచ్చేసరికి మనం నడుము చుట్టుకొలతతో 12 ఇలా కిరాస్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, కిరాస్ కట్ అనేది వచ్చింది చూసారా. ఇప్పుడేమో ఇది మనకి కనిపించట్లేదు కదా, ఇది అనేది తిప్పుకోవాలి, లేకపోతే ఇలా అని తిప్పుకుందాం ఫ్రెండ్స్. ఇలా అని తిప్పుకొని ఇలా పెట్టుకోండి ఫ్రెండ్స్. కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఈ కటింగ్ అనేది కూడా ఈజీయే, మీకు తొందరగా వచ్చేసిద్ది. నేను చెప్పే పద్ధతిలో మీరు చేసేస్తే ఈజీగా వచ్చేసిద్ది ఫ్రెండ్స్. క్రాస్ కటింగ్ అనేది ఏమంత హార్డ్ ఏం లేదు ఫ్రెండ్స్. చూసారా, మనకి ముక్క అనేది కూడా కటింగ్ అయిపోయింది చూడండి ఈజీగా. కొత్తగా కటింగ్ చేసేవాళ్ళు అక్కడక్కడ పిన్లు అయినా పెట్టండి. చూసారా, Cross cut lehenga cutting అయిపోయింది. లెహంగా అయినా లాంగ్ ఫ్రాక్ అయినా దీంతో కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారా, నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ కలుస్తాం. Okay friends, bye.